Hello, welcome to Competitive Exams Library YouTube channel. Video చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Current affairs P D Fs, who is who, static G K P D Fs ఎవరికైనా కావాలితే వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ వీడియోలో మనం November month important current affairs topic wise part four video అయితే చూద్దాం. మొట్టమొదటిగా ఫోర్త్ వీక్లో ఇంపార్టెంట్ అపాయింట్మెంట్స్ నియామకాలతో అయితే స్టార్ట్ చేద్దాం. Dell India company appointed the Anurag Arora as the senior director and general manager. మనకి ల్యాప్టాప్ కంపెనీ ఉంది కదా డెల్ ఇండియా, మనకి అనురాగ్ అరోరాని సీనియర్ డైరెక్టర్ మరియు జనరల్ మేనేజర్గా అయితే నియమించడం జరిగింది. Bajaj company appointed the Jitendra Goyal as C I O to lead the new alternative investment fund. కొత్త ప్రత్యామ్నాయ పెట్టుబడి నిధికి నాయకత్వం వహించడానికి బజాజ్ కంపెనీ జితేంద్ర గోహిల్ అయితే సిఐఓగా అయితే నియమించడం జరిగింది. Amit Agarwal appointed as the telecom secretary. Telecom కార్యదర్శిగా అమిత్ అగర్వాల్ అయితే నియమితులయ్యారు. Sandeep Pradhan appointed as the whole time member of SEBI. SEBI పూర్తికాల సభ్యునిగా ఓల్ టైమ్ మెంబర్గా సందీప్ ప్రధాన్ అయితే నియమితులయ్యారు. సెబీ చైర్మన్గా కాదు, కేవలం ఓల్ టైమ్ మెంబర్గా మాత్రమే సందీప్ ప్రధాన్ అయితే అపాయింట్ అయ్యారు. Security Exchange Board of India. Justice Vikram Nath named the National Legal Service Authority NALSA's executive chairman. Justice Vikram నాథ్ను national legal service అథారిటీకి సంబంధించి ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా అయితే నియమించారు. Puma company appointed the Ram Prasad Sridharan as new managing director for India. భారతదేశానికి కొత్త మేనేజింగ్ డైరెక్టర్గా రామ్ ప్రసాద్ శ్రీధరన్ అయితే నియమించడం జరిగింది Puma company. Justice Suryakant take oath as the fifty third Chief Justice of India on twenty fourth November. ఇది ఆల్రెడీ గతంలో చూసాం కదా, జస్టిస్ సూర్యకాంత్ అయితే మనకి యాభై మూడవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అయితే ఎన్నికయ్యారని చెప్పి ఇప్పుడు నవంబర్ ఇరవై నాలుగున అయితే ప్రమాణ స్వీకారం చేసి అయితే ఆయన పదవిలోకి అయితే రావడం జరిగింది. Sunil Paliwal appointed as the new chairman of Inland Waterway Authority of India. Inland Waterways Authority of ఇండియాకి సంబంధించి ఐడబ్ల్యూఏఐకి కొత్త చైర్మన్గా సునీల్ పలివాల్ అయితే నియమితులయ్యారు. Ravish Kumar Singh appointed as the deputy chairman of Jawaharlal Nehru Port Authority. Jawaharlal Nehru Port Authority deputy చైర్మన్గా రావిష్ కుమార్ సింగ్ అయితే నియమితులయ్యారు. Rohit Sharma appointed as the ambassador for I C C Men's T twenty World Cup two thousand twenty six. రెండు వేల ఇరవై ఆరు ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్కు రాయబారిగా క్రికెటర్ రోహిత్ శర్మ అయితే నియమితులవడం అయితే జరిగింది. నెక్స్ట్ నవంబర్ ఫోర్త్ వీక్లోని ఇంపార్టెంట్ అవార్డ్స్, ముఖ్యమైన అవార్డులు చూద్దాం. I I M Ranchi has received the two prestigious recognitions, international accreditation from the Association of M B As and a four Palms rating from the Eduniversal two thousand twenty-five rankings. I I M రాంచీకి రెండు ప్రతిష్టాత్మక గుర్తింపులు అయితే లభించే అసోసియేషన్ ఆఫ్ ఎంబీఏఎస్ ఏఎంబిఏ నుండి అంతర్జాతీయ అక్రిడిటేషన్ మరియు ఎడ్ యూనివర్సల్ యొక్క రెండు వేల ఇరవై ఐదు ర్యాంకింగ్స్ నుండి ఫోర్ పామ్ రేటింగ్ అయితే మనకి ఐఐఎం రాంచీ అయితే మనకి గెలుచుకోవడం అయితే జరిగింది.
Telugu scholar Velamala Seemanna has been selected for the Loknayak Foundation literacy literary award two thousand twenty five. Telugu పండితుడు వెలమల సీమన్న గారికి లోకనాయక్ ఫౌండేషన్ ఇచ్చే లిటరరీ అవార్డు రెండు వేల ఇరవై ఐదు అయితే లభించడం జరిగింది. International Emmy Awards two thousand twenty five announce చేశారు. అందులో కొన్ని ముఖ్యమైన అవార్డులు మనం గమనించినట్లయితే best T V movie mini series కేటగిరీలో యూకేకి చెందిన Lost Boys and Fairies, best యాక్టర్గా స్పెయిన్కి సంబంధించి మనకి ఓరియల్ ప్లా ఫరియా అడిటోకి సంబంధించి, అలాగే బెస్ట్ యాక్టర్స్ వచ్చేసరికి Anna Maxwell Martin for Until I Kill You చిత్రానికి సంబంధించి అయితే గెలుచుకోవడం అయితే జరిగింది. ఓకే, ఉత్తమ నటుడు ఓరియల్ ప్లా ఫరియే ఎడిటివ్ చిత్రానికి స్పెయిన్కి సంబంధించి, అలాగే ఉత్తమ నటి Anna Maxwell Martin for Until I Kill You అనే చిత్రానికి సంబంధించి అయితే ఈ అవార్డ్స్కి అయితే ఎంపికయ్యారు. ఇంకా చాలా అవార్డ్స్ ఉంటాయి, ముఖ్యమైన అవార్డ్స్ అయితే చెప్పడం జరిగింది. R C M S Bank Belgaum wins the best profit making bank award at the seventy second All India Cooperative Week, recognized for the empowering women and financial excellence. బెల్గాంలోని RCMS bank ఏదైతే ఉందో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవంలో భాగంగా ఉత్తమ లాభదాయక బ్యాంక్ అవార్డును గెలుచుకుంది. మహిళా సాధికారత, అధిక ఆర్థిక శ్రేష్టతకు సంబంధించి గుర్తింపు పొంది అవార్డును అయితే మనకి ఆర్సీఎం ఆర్సీఎంఎస్ బ్యాంక్ అయితే గెలుచుకోవడం అయితే జరిగింది. ఈ బ్యాంక్ మనకి బెల్గాంలో అయితే ఉంటుంది. Next Rabih Alameddine won the two thousand twenty five National Book Award for his fiction for his novel The True Story of Raja the Gullible and His Mother. Okay, తన నవల The True Story of the Raja the Gullible and His Mother అనే నవలకి సంబంధించి రబీ హలముద్దీన్కు రెండు వేల ఇరవై ఐదు జాతీయ కల్పనా పుస్తక అవార్డు అయితే లభించడం జరిగింది. నెక్స్ట్ నవంబర్ నాలుగో వారంలో ఉన్న స్పోర్ట్స్ న్యూస్, క్రీడా వార్తలు అయితే చూద్దాం. India wins the inaugural blind women T twenty World Cup two thousand twenty five held in Colombo, Sri Lanka by defeating Nepal. శ్రీలంకలోని కొలంబోలో జరిగిన రెండు వేల ఇరవై ఐదు తొలి అంధుల మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్ను భారతదేశం నేపాల్ని ఓడించి గెలుచుకోవడం అయితే జరిగింది. India's Lakshya Sen wins the two thousand twenty five Australian Open Super five hundred title, beating the Japan Yushi Tanaka. భారతదేశానికి చెందిన లక్ష్య సేన్ రెండు వేల ఇరవై ఐదు Australian Open Super five hundred title అయితే గెలుచుకున్నాడు. జపాన్కి చెందిన యుషి తనాకాను ఓడించి అయితే మనకి ఇతను ఈ టైటిల్ అయితే గెలుచుకోవడం అయితే జరిగింది. Max Verstappen wins the two thousand twenty five Las Vegas Grand Prix. రెండు వేల ఇరవై ఐదు లాస్ వేగాస్ గ్రాండ్ ప్రిక్స్ను మ్యాక్స్ వెర్స్టాపెన్ అయితే గెలుచుకున్నాడు. Davis Cup title tennis title Davis Cup అనేది టెన్నిస్కి సంబంధించిన టోర్నమెంట్ మనకి. Davis Cup is related to which sports అని కూడా అడగచ్చు. టెన్నిస్కి సంబంధించిన ట్రోఫీ అయిన డేవిస్ కప్ని ఇటలీ టీం గెలుచుకుంటే స్పెయిన్ అయితే రన్నర్గా ఉంది. Okay, Davis Cup title tennis title విజేత Italy, runner Spain. Fifth edition of the Khelo India University Games was inaugurated with the grandeur at Sawai Mansingh Stadium in Jaipur on November twenty four. Khelo India University Games అనేవి ఐదవ ఎడిషన్ అనేది జైపూర్లోని సవాయి మాన్సింగ్ స్టేడియంలో ఘనంగా అయితే ప్రారంభించబడింది. మీ క్వశ్చన్ ఇలా కూడా అడగచ్చు, సవాయి మాన్సింగ్ స్టేడియం అనేది ఎక్కడ ఉంటుంది అని కూడా అడగచ్చు. జైపూర్ రాజస్థాన్లో ఉంటుంది.
Women's Kabaddi World Cup winner India runner. Okay, మనకి ఉమెన్స్ కబడ్డీ వరల్డ్ కప్ అనే దాన్ని ఇండియా గెలుచుకుంటే రన్నర్గా చైనీస్ తైపే అయితే నిలిచింది. ఢాకా బంగ్లాదేశ్లో అయితే దీన్ని అయితే నిర్వహించారు. మహిళా కబడ్డీ ప్రపంచ కప్ విజేత Bharat, runner Chinese Taipei, host వచ్చేసరికి ఢాకా బంగ్లాదేశ్. India secure the thirteen medals at the I S S F World Championship rifle pistol event in Cairo, finishing third behind China and South Korea. కైరోలో జరిగిన ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ ఛాంపియన్షిప్ రైఫిల్ పిస్టల్ రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్లో భారతదేశం పదమూడు పథకాలను సాధించి చైనా మరియు దక్షిణ కొరియా తర్వాత మూడో స్థానంలో నిలవడం అయితే జరిగింది. Ten year old Bodhana Sivanandan wins the eight straight games at the U K Women Blitz Championship, enters the top fifty globally and become the youngest women international master. పదేళ్ల బోధనా శివానందన్ యూకే మహిళల బ్లిట్జ్ ఛాంపియన్షిప్లో వరుసగా ఎనిమిది గేమ్లు గెలుచుకుని ప్రపంచవ్యాప్తంగా టాప్ ఫిఫ్టీలో ప్రవేశించింది. అలాగే అతిపిన్న వయస్కురాలైన మహిళా అంతర్జాతీయ మాస్టర్గా కూడా నిలవడం అయితే జరిగింది బోధనా శివానందన్. Ahmedabad confirmed as the host of two thousand thirty Commonwealth Games. రెండు వేల ముప్పైలో జరిగే కామన్వెల్త్ క్రీడలకు మహా అహ్మదాబాద్ అయితే ఆతిథ్యం ఇవ్వనట్లుగా మనకి ప్రకటించడం అయితే కన్ఫర్మ్ అవడం అయితే జరిగింది. నవంబర్లో ఉన్న ర్యాంక్స్ అండ్ ఇండిసెస్ చూద్దాం. ఫోర్త్ వీక్లో ఉన్నవి. India has secure the third rank in the Asia Power Index two thousand twenty five while U S A and China occupy the first and second spots. Asia Power ఇండెక్స్లో చూసుకున్నట్లయితే భారతదేశం మూడో స్థానంలో ఉంటే అమెరికా మరియు చైనా మొదటి రెండు స్థానాల్లో నిలవడం జరిగింది. India rank thirty sixth the Commitment to Development Index. Okay, C D I index అంటే కమిట్మెంట్ టు డెవలప్మెంట్ ఇండెక్స్లో భారతదేశం ముప్పై ఆరో స్థానంలో ఉంటే స్వీడన్ వచ్చేసరికి మొదటి స్థానంలో నిలిచింది. అభివృద్ధి నిబద్ధత సూచికలో భారతదేశం ర్యాంక్ ముప్పై ఆరు, స్వీడన్ అగ్రస్థానం. నవంబర్ నాలుగో వారంలో చనిపోయిన ప్రముఖ వ్యక్తుల వివరాలు చూద్దాం. Renowned Bharatanatyam dancer Kumari Kamala, recipient of Padma Bhushan and Sangeet Natak Akademi Award, died at the age of ninety one. Okay, మనకి కుమారి కమల గారు రీసెంట్గా చనిపోయారు. ఈమె ప్రఖ్యాత భరతనాట్య నృత్యకారిణి. అలాగే ఈమెకు పద్మభూషణ్, సంగీత నాటక అకాడమీ అవార్డులు కూడా ప్రదానం చేయడం అయితే జరిగింది గతంలో. German actor Udo Kier died at the age of eighty one. German నటుడైన ఉడో కీర్ ఎనభై ఒక్క ఏళ్ళ వయసులో చనిపోయారు. Next Viola Fletcher, last known survivor of the nineteen twenty one Tulsa Race Massacre, died at the age of triple one. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి తుల్సా జాతి ఊచకోత నుండి చివరగా బయటపడిన వయోలా ఫ్లెచర్ గారు నూట పదకొండేళ్ల వయసులో అయితే చనిపోయారు. Legendary South Korean actor Lee Sung Jae has passed away at the age of ninety one. దక్షిణ కొరియాకు చెందిన ప్రముఖ నటుడు లీ సుంజే తొంభై ఒక్క ఏళ్ల వయసులో అయితే చనిపోయారు. నవంబర్ లాస్ట్ వీక్లో ఉన్న banking current affairs, banking news చూద్దాం. Easebuzz gets the R B I nod to operate as full service payment aggregator. Easebuzz మనకి పూర్తి సేవల చెల్లింపు అగ్రిగేటర్గా పనిచేయడానికి ఆర్బీఐ ఆమోదం అయితే పొందడం జరిగింది.
BHIM payment app adds the U P I circle full delegation, allowing the users to authorize trusted contacts to transact up to fifteen thousand per month, boosting digital inclusion for senior and youth. Bhim చెల్లింపుల యాప్లో యూపీఐ సర్కిల్ పూర్తి ప్రతినిధి బృందం జోడించడం జరిగింది. దీని ద్వారా మనకి ఇందులో యాడ్ చేసుకుంటే కనుక మనకి ట్రస్టెడ్ ఫ్యామిలీ మెంబర్స్ని మనం యాడ్ చేసుకుంటే వాళ్ళ నెలకి పదిహేను వేల దాకా కూడా లావాదేవీలు చేయడానికి వాళ్ళకి అధికారం అయితే ఇచ్చినట్లుగా మనకైతే ఉంటుంది. సో సీనియర్ సిటిజన్స్ కానీ యువతకు కానీ డిజిటలైజేషన్ అనేది చేరువ చేయడం కోసం ఈ ఫెసిలిటీని అయితే మనకి భీమ్ పేమెంట్ యాప్లో అయితే తీసుకొచ్చారు. Asian Development Bank approved the four hundred million dollar R B L program to boost road connectivity and inclusive growth in Maharashtra. మహారాష్ట్రలో రోడ్డు కనెక్టివిటీ మరియు సమ్మిళిత వృద్ధిని పెంచడానికి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నాలుగు వందల మిలియన్ డాలర్ల ఆర్బీఎల్ కార్యక్రమాన్ని ప్రోగ్రామ్కి అయితే ఆమోదం తెలపడం జరిగింది. నవంబర్ నాలుగో వారంలో ఉన్న డిఫెన్స్ న్యూస్ రక్షణ వార్తలు చూద్దాం. India signs the seven thousand nine hundred crore deal with U S for M H sixty R Navy helicopter support. M H sixty R Navy helicopter support కోసం అమెరికాతో ఏడు వేల తొమ్మిది వందల కోట్ల ఒప్పందం పైన భారతదేశం అయితే సంతకం చేసింది. Nineteenth edition of India Nepal joint military exercise Suryakiran nineteen two thousand twenty five began on November twenty five in Pithoragarh, Uttarakhand. ఈ సూర్యకిరణ్ నైన్టీన్ అనే ఎక్సర్సైజ్ మనకి పంతొమ్మిదో ఎడిషన్ ఎక్సర్సైజ్ మనకి ఏ రెండు దేశాల మధ్యలో జరిగేది సూర్యకిరణ్ అంటే భారత్ నేపాల్ మధ్య జరుగుతుంది. నవంబర్ ఇరవై ఐదున ఉత్తరాఖండ్లోని పిథోర్గఢ్లో అయితే ప్రారంభమైంది. Bharat Electronics Limited and Safran Electronics and Defence Company France sign the major joint venture cooperation agreement in Delhi to locally produce the Hammer smart precision guided air to ground weapon in India. Hammer అంటే full form highly agile modular munition extended range. భారతదేశంలో మనకి ఈ హమార్ అని ఏదైతే ఉందో highly agile modular munition extended range smart precision guided air to grounded వెపన్ను స్థానికంగా ఉత్పత్తి చేయడం కోసం భారతదేశానికి సంబంధించిన కంపెనీ అయిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, ఫ్రాన్స్కి సంబంధించిన సాఫ్రాన్ ఎలక్ట్రిక్స్ మరియు డిఫెన్స్ కంపెనీ ముగ్గురు కూడా న్యూఢిల్లీలో ఒక మేజర్ జాయింట్ వెంచర్ కోఆపరేషన్ ఒప్పందం పైన అయితే సంతకం చేశాయి. ఇండియాకి సంబంధించిన ఒక కంపెనీ, ఫ్రాన్స్కి సంబంధించిన రెండు కంపెనీకి మనకి జాయింట్ వెంచర్ ఒప్పందం అయితే చేసుకున్నాయి ఇండియాలో ఈ హ్యామర్ని అయితే ప్రొడ్యూస్ చేయడానికి. I N S Mahi, India first Mahi class anti submarine warfare shallow water craft was commission into the Indian Navy on twenty fourth November in Mumbai. భారతదేశపు మొట్టమొదటి Mahi class anti submarine warfare shallow water craft అయిన ఐఎన్ఎస్ మాహీను రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై నాలుగున ముంబైలోని నావికాదళంలో అయితే జాయిన్ చేశారు. SEBI allowed the graduates from any stream to register as the investment advisor and research analyst, easing entry norms while keeping N I S M certificate mandatory.
అప్పట్లో మనకి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్, రీసెర్చ్ అనలిస్ట్ అవ్వాలంటే డిగ్రీలో స్పెసిఫిక్ స్ట్రీమ్స్ వాళ్ళకి మాత్రమే అనుమతి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏ స్ట్రీమ్ అయినా మీరు డిగ్రీలో ఏ స్ట్రీమ్ అయినా చేయొచ్చు. మీరు కావాలంటే ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్, పెట్టుబడి సలహాదారు, రీసెర్చ్ అనలిస్ట్, పరిశోధన విశ్లేషకులుగా అయితే నమోదు అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఎన్ఐఎస్ఎం సర్టిఫికేట్ మాత్రం తప్పనిసరిగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. బట్ అంతకుముందు డిగ్రీలో స్పెసిఫిక్ స్ట్రీమ్స్ వాళ్ళకి మాత్రమే ఎలా ఉండేది, ఇప్పుడు అందరు స్ట్రీమ్స్కి ఎలా ఉంది. కాకపోతే ఈ సర్టిఫికేట్ మాత్రం మ్యాండేటరీగా ఉంటే మీరు ఇన్వెస్ట్మెంట్ అడ్వైజరీ, రీసెర్చ్ అనలిస్ట్గా అయితే మనకి రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు. నవంబర్ ఫోర్త్ వీక్లో ఉన్న సైన్స్ & టెక్నాలజీ న్యూస్ చూద్దాం. Prime Minister Narendra Modi inaugurated the Skyroot Infinity Campus in Hyderabad via video conferencing. హైదరాబాద్లో స్కై రూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మనకి నరేంద్ర మోడీ గారు అయితే ప్రారంభించారు. Indian scientist from the S N Bose National Centre for Basic Science and Ashoka University have developed an A I tool named the OncoMark to decode cancer molecular personality and guide personalized treatment strategies. మనకి S N Bose National Centre for Basic Science and Ashoka విశ్వవిద్యాలయానికి చెందిన భారతీయ శాస్త్రవేత్తలు క్యాన్సర్ యొక్క మాలిక్యులర్ పర్సనాలిటీని డీకోడ్ చేయడానికి, వ్యక్తీకరించిన చికిత్సల వ్యూహాలను మార్గదర్శకం చేయడానికి ఆంకోమార్క్ అనే ఏఐ సాధనాన్ని అయితే అభివృద్ధి చేశారు. నవంబర్ ఫోర్త్ వీక్లో ఉన్న ఇంటర్నేషనల్ కరెంట్ అఫైర్స్ అంతర్జాతీయ వార్తలు చూద్దాం. India delivers the seventy three tons of medicines and vaccines to Kabul, reaffirming in humanitarian support for Afghanistan urgent health care needs. భారతదేశం డెబ్బై మూడు టన్నుల మందులు మరియు వ్యాక్సిన్లు కాబూల్కి అయితే చేరవేసింది. ఆఫ్ఘనిస్తాన్ యొక్క అత్యవసర ఆరోగ్య సంరక్షణ అవసరాలు తన మానవతా మద్దతును అయితే పునరుద్ఘాటిస్తూ దీన్ని అయితే భారతదేశం సెండ్ చేసింది. President Vladimir Putin to visit India on fourth to fifth December for the twenty third annual summit with P M Modi. ప్రధానమంత్రి నరేంద్ర గారి మోడీతో ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సమావేశం కోసం అధ్యక్షుడు పుతిన్ మనకి డిసెంబర్ నాలుగు ఐదో తేదీలో భారతదేశాన్ని అయితే సందర్శించనున్నారు. Operation Sagar Bandhu India aid mission to Sri Lanka after cyclone Ditwah. Operation Sagar Bandhu అంటే ఇది దిత్వా తుఫాన్ అనేది రీసెంట్గా వచ్చింది కదా, మనకి శ్రీలంకకి సంబంధించి భారతదేశం సహాయం చేయడానికి ప్రారంభించిన మిషన్ పేరే operation Sagar Bandhu. Jakarta overtakes Tokyo as world most populous city according to the United Nation. ఐక్యరాజ్యసమితి ప్రకారం ప్రపంచంలోని అత్యంత జనాభా కలిగిన నగరంగా టోక్యోను జకార్తా అయితే అధిగమించడం అయితే జరిగింది. Gavi and UNICEF secured the major deal in November for the R twenty one Matrix M malaria vaccine, cutting the price under the three dollar per dose two point nine nine dollar to protect million more children, saving up to ninety million dollar and enabling an extra thirty million doses by two thousand thirty. Gavi company, UNICEF ఇద్దరూ కలిపి నవంబర్లో R twenty one Matrix M malaria vaccine కోసం ఒక ప్రధాన ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. దీని ద్వారా వ్యాక్సిన్ డోస్ను మూడు డాలర్ల కంటే తక్కువగా అంటే టూ పాయింట్ నైన్ నైన్ డాలర్లకు తగ్గించి లక్షలాది మంది పిల్లలను రక్షించడానికి తొంభై మిలియన్ల వరకు కూడా డాలర్ల వరకు ఆదా చేయడానికి రెండు వేల ముప్పై నాటికి అదనంగా ముప్పై మిలియన్ డోసులను పొందేందుకైతే వీలు కల్పిస్తుంది.
Ethiopia dormant Hayli Gubbi volcano erupts after twelve thousand years sending ash plumes towards India and Pakistan. ఇథియోపియాలో మనకి నిద్రావస్థలో అగ్నిపర్వతాలు ఉంటాయి. చాలా కాలం వరకు కూడా మనకి అవి బద్దలవ్వకుండా పన్నెండు వేల సంవత్సరాల తర్వాత అప్పటిదాకా నిద్రామయంగా ఉన్న ఈ హెలి గుబ్బి అగ్నిపర్వతం మనకి రీసెంట్గా అయితే మనకి యాక్టివేట్ అవడం అయితే జరిగింది. అది విస్ఫోటనం విచ్చిన ఏదైతే విస్ఫోటనం ఇస్తుందో మనకి యాషెస్ అనేవి వెదజల్లుతుందో ఆ యాషెస్ అనేవి భారత్ మరియు పాకిస్తాన్ వైపు కూడా మనకి రావడం అయితే జరిగింది, బూడిదలు అనేవి. India, Australia, Canada form the Australia Canada India Technology and Innovation Partnership to strengthen cooperation on green technology, A I and resilient supply chains for net zero future. నికర సున్నా భవిష్యత్తు కోసం గ్రీన్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, స్థితిస్థాపకత సరఫరా గొలుసులపై సహకారాన్ని బలోపేతం చేయడం కోసం భారత్, ఆస్ట్రేలియా, కెనడా దేశాలు Australia Canada India Technology and Innovation భాగస్వామ్యాన్ని అయితే ఏర్పరచుకున్నాయి. China is constructing the world first artificial floating island capable of surviving nuclear blast, rough seas and typhoon, operational by two thousand twenty eight. అణుపేలుళ్ళు, అల్లకల్లోల సముద్రాలు మరియు తుఫాన్ల నుండి బయటపడగల సామర్థ్యం కలిగిన ప్రపంచంలోనే మొట్టమొదటి కృత్రిమ తేలియాడే ద్వీపాన్ని చైనా నిర్మిస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికైతే ఇది కార్యాచరణలోకి అయితే వస్తుంది. United Arab Emirates become the world third largest humanitarian donor in two thousand twenty-five after U S and European Union. America, European Union తర్వాత ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద మానవతా దాతగా మనకి యుఏఈ అయితే అవతరించడం జరిగింది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. నవంబర్ నాలుగో వారంలో ఉన్న జాతీయ వార్తలు నేషనల్ న్యూస్ చూద్దాం. India's Tejas fighter jet crashes at Dubai air show, pilot died. Dubai air షోలో మనకి భాగంగా విమానాల పైన మనకి ప్లే చేస్తూ ఉంటారు కదా, అక్కడ మనకి నడుపుతూ ఉంటారు కదా దుబాయ్ ఎయిర్ షోలో మొత్తం అన్ని మనకి ఇటువంటి ఎయిర్ షోస్లో అన్ని విమానాలు కూడా అలా రౌండ్లు వేస్తూ ఉంటాయి, విన్యాసాలు చేస్తూ ఉంటాయి. దాంతో దానిలో భాగంగా భారతదేశానికి చెందిన తేజస్ ఫైటర్ జెట్ అయితే అక్కడ విన్యాసం చేస్తున్నట్లుగా కూలిపోవడం జరిగింది. అందులో ఉన్న పైలట్ కూడా మృతి అయితే చెందాడు. Union Cabinet recently approved the Pune Metro phase two, specifically line four and four A, a significant thirty-one point six kilometer expansion with twenty-eight stations at a cost of nine thousand eight hundred fifty-seven point eight five crore, set to connect major I T hubs, residential areas like Kharadi, Hadapsar, Swargate and Khadakwasla, improving the Pune public transport, easing congestion and boosting urban connectivity. కేంద్ర మంత్రివర్గం ఇటీవల పూణే మెట్రో యొక్క ఫేజ్ టూ ముఖ్యంగా నాలుగు లైన్లు మరియు four A thirty one point six కిలోమీటర్ల గణనీయమైన విస్తరణ ఇరవై ఎనిమిది స్టేషన్లతో తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల వ్యయంతో ప్రధాన IT హబ్బులు కరాడి, హడాప్సర్, స్వర్గేట్ మరియు కడాక్స్వా వంటి ప్రదేశాలను నివాస ప్రాంతాలను అనుసంధానించడం ద్వారా పూణే యొక్క ప్రజా రవాణాను మెరుగుపరిచి రద్దీని తగ్గించడానికి, ప్ర పట్టణ కనెక్టివిటీని పెంచడానికి అయితే ఈ ప్రోగ్రామ్ని అయితే అప్రూవ్ చేయడం అయితే జరిగింది.
Institute of Chartered Accountant of India achieved the Guinness World Record of conducting the largest career advice session in a single day. ఒకే రోజులో అతిపెద్ద కెరియర్ సలహా సెషన్లు నిర్వహించినందుకు గాను Indian Institute of Chartered Accountant of ఇండియాకి సంబంధించి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అయితే లభించింది. P M Modi unveiled the seventy seven F T statue of Rama and inaugurates Ramayana theme park in Goa. గోవాలో డెబ్బై ఏడు అడుగుల రాముడి విగ్రహాన్ని ఆవిష్కరించిన నరేంద్ర మోడీ గారు రామాయణ థీమ్ పార్క్ను కూడా ప్రారంభించడం అయితే జరిగింది. Government approved the two thousand seven hundred and eighty one crore for rail multi tracking in Gujarat and Maharashtra. Gujarat మహారాష్ట్రలో రైల్ మల్టీ ట్రాకింగ్ కోసం ప్రభుత్వం రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క కోట్లను ఆమోదించింది. Cabinet approved the seven thousand two hundred and eighty crore scheme to promote manufacturing of sintered rare earth permanent magnets R E P M. అంటే సింటర్డ్ రేర్ ఎర్త్ పర్మనెంట్ మ్యాగ్నెట్స్ తయారీని ప్రోత్సహించడం కోసం ఏడు వేల రెండు వందల ఎనభై కోట్ల పథకాన్ని అయితే మంత్రివర్గం ఆమోదించింది. P M inaugurated the first global aircraft engine M R O facility in Hyderabad. హైదరాబాద్లో తొలి గ్లోబల్ ఎయిర్క్రాఫ్ట్ ఇంజిన్ ఎంఆర్ఓ సౌకర్యాన్ని అయితే నరేంద్ర మోడీ గారు అయితే ప్రారంభించారు. నవంబర్ నాలుగో వారంలో ఉన్న సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్ చూద్దాం. India Internet Governance Forum, the fifth edition of India Premier Multi Stakeholder Forum on Internet Policy will be held twenty seven twenty seven November in New Delhi. India Internet Governance Forum భారతదేశపు premier multi stakeholder forum on internet policy యొక్క ఐదవ ఎడిషన్ నవంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు న్యూఢిల్లీలో అయితే జరుగుతుంది. Two thousand twenty five G twenty Johannesburg summit was the twentieth meeting of the Group of twenty, a head of state and government meeting held at the Johannesburg Expo Centre, Johannesburg, South Africa on twenty second twenty third November. రెండు వేల ఇరవై ఐదు జీ ట్వంటీ జోహన్నస్బర్గ్ సమ్మిట్ అనేది గ్రూప్ ఆఫ్ ట్వంటీ యొక్క ఇరవైవ సమావేశం. ఇది దక్షిణాఫ్రికాలోని జోహన్నస్బర్గ్లోని జోహన్నస్బర్గ్ ఎక్స్పో సెంటర్లో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండు ఇరవై మూడో తేదీల్లో అయితే దేశాధినేత ప్రభుత్వ నేతల సమావేశం అయితే జరగడం జరిగింది. Sixth International Agronomy Congress will be held in New Delhi from twenty four twenty six November under the theme Re-Envis Re-Envision Revisionizing Agronomy for Smart Agro Food System and Environmental Protection. ఆరవ అంతర్జాతీయ వ్యవసాయ శాస్త్ర కాంగ్రెస్ నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఆరున న్యూఢిల్లీలో స్మార్ట్ వ్యవసాయ ఆహార వ్యవస్థలు మరియు పర్యావరణ పరిరక్షణ కోసం వ్యవసాయ శాస్త్రాన్ని పునర్పరిశీలించడం అనే థీమ్తో అయితే జరుగుతుంది. India to host second W H O Traditional Medicine Medicine Global Summit at Bharat Mandapam, New Delhi. Bharat Mandapam న్యూఢిల్లీలో రెండవ WHO world health organisation ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క ట్రెడిషనల్ మెడిసిన్ గ్లోబల్ సమ్మిట్ అయితే భారతదేశం అయితే నిర్వహించనుంది. నవంబర్ నాలుగో వారంలో ఉన్న states news.
Assam passes strict anti polygamy bill two thousand twenty five, major legal shift in marriage laws. Assam new two thousand twenty five law criminalize polygamy except in sixth schedule tribal areas, imposing up to ten year jail along with the fine and barring offenders from the public jobs. Okay, మనకి అస్సాం కఠినమైన బహ బహుభార్యత్వ నిరోధక బిల్లు. పోలోగమి అంటే ఏంటి అంటే మనకి ఇద్దరు మనకి భార్యలను కలిగి ఉండడం అనమాట. ఇటువంటి నిరోధక బిల్లును రెండు వేల ఇరవై ఐదునైతే ఆమోదించింది. వివాహ చట్టాల్లో ప్రధాన చట్టపరమైన మార్పును తీసుకురావడం జరిగింది. అస్సాం కొత్త రెండు వేల ఇరవై ఐదు చట్టం బహుభార్యాతత్వాన్ని నేరంగా పరిగణిస్తుంది. ఆరవ షెడ్యూల్ గిరిజన ప్రాంతాలు తప్పితే మిగతా అందరికీ కూడా ఇదైతే వర్తిస్తుంది. ఇది కనుక చేసిన వాళ్ళకి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు నేరస్తులుగా పరిగణించి ప్రభుత్వ ఉద్యోగాలని కూడా నిషేధించడం అయితే జరుగుతుంది. Digital Connexion to invest eleven billion dollar in A I data center in Visakhapatnam. విశాఖపట్నంలో ఏఐ డేటా సెంటర్లో డిజిటల్ కనెక్షన్ పదకొండు బిలియన్ డాలర్ల పెట్టుబడిని అయితే పెట్టనుంది. World Bank grants the seven seventy six million dollar to boost education in Punjab and climate resilient farming in Maharashtra. పంజాబ్లోని విద్యను, మహారాష్ట్రలోని వాతావరణాన్ని తట్టుకునే వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ప్రపంచ బ్యాంక్ ఏడు వందల డెబ్బై ఆరు మిలియన్ డాలర్లను అయితే మంజూరు చేసింది. Andhra Pradesh government approved the three new district Polavaram, Markapuram and Madanapalle, bringing total to the twenty nine. A P ప్రభుత్వం మూడు కొత్త జిల్లాలను ఆమోదించింది, పోలవరం, మార్కాపురం మరియు మదనపల్లి అని చెప్పి. మొత్తంగా దీంతో కలిపి ఇరవై తొమ్మిది జిల్లాలు అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో అవడం జరిగింది. Goa is leading in digitalizing forms for India Special Intensive Revision electrical electoral roll cleanup with nearly ninety nine percent digitized, while Kerala lags significantly, facing delay due to the voter confusion, technical glitches and a request for extension aimed the local election despite efforts to catch up by late November, early two thousand twenty-five. భారతదేశ Special Intensive Revision electoral roll శుద్ధీకరణ కోసం ఫామ్ల డిజిటలైజేషన్లో గోవా దాదాపు తొంభై తొమ్మిది శాతం వరకు పూర్తి చేసి ముందంజలో ఉంది. కేరళ మాత్రం మనకి ఓటర్ల గందరగోళం, సాంకేతిక సమస్యలు, స్థానిక ఎన్నికల నడుమ గడువును పొడిగింపుల కోరికల వల్ల గణనీయంగా వెనకబడి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ డిసెంబర్ ప్రారంభం నాటికి గ్యాప్ తగ్గించుకునేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. గోవా అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే మనకి డిజిటలైజ్ చేయడంలో అయితే కంప్లీషన్ అయితే కంప్లీట్ చేసింది. Punjab Assembly unanimously passed the resolution declaring the Anandpur Sahib in Rupnagar district, Talwandi Sabo in Bathinda and Galiara area around the Golden Temple in Amritsar as holy city. Rupnagar జిల్లాలోని ఆనంద్పూర్ సాహిబ్, బటిండాలో తల్వాడి సాబో మరియు అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం చుట్టూ ఉన్న గలియారా ప్రాంతాన్ని పవిత్ర నగరాలుగా ప్రకటిస్తూ పంజాబ్ అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానాన్ని అయితే ఆమోదించింది.
Pralhad Joshi inaugurated the pilot plant lays foundation for bio ethanol plant in Haryana. హర్యానాలోని పైలట్ ప్లాంట్ను ప్రారంభించడానికి ప్రహ్లాద్ జోషి బయో ఇథనాల్ ప్లాంట్కి అయితే పునాది అయితే వేశారు. నవంబర్ నాలుగో వారంలో ఉన్న మిస్లీనియస్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. Delhi will soon increase its revenue districts from eleven to thirteen to improve governance and public service delivery. పాలన మరియు ప్రజాసేవల పంపిణీని మెరుగుపరచడం కోసం ఢిల్లీ త్వరలో తన రెవెన్యూ జిల్లాలను పదకొండు నుండి పదమూడుకైతే పెంచనుంది. Grama, the oldest animal at the San Diego Zoo and beloved Galapagos tortoise, has died at an esteemed age of one forty one. San Diego జంతు ప్రదర్శనలో అత్యంత పురాతన జంతువు ప్రియమైన గలాపాగోస్ తాబేలు అయిన గ్రామ నూట నలభై ఒక్క సంవత్సరాల వయసులో అయితే చనిపోవడం జరిగింది. Karnataka Minister N S Bosaraj unveiled the concept of quantum city at Hesaraghatta. Karnataka మంత్రి ఎన్ఎస్ బోసరాజు హెసరఘట్టలో క్వాంటమ్ సిటీ అనే కాన్సెప్ట్ని అయితే ఆవిష్కరించడం అయితే జరిగింది. ఈ క్వాంటమ్ సిటీని ఎక్కడ ఆవిష్కరించారంటే హెసరఘట్ట, కర్ణాటక. నవంబర్ నాలుగో వారంలో ఉన్న అంతర్జాతీయ జాతీయ దినోత్సవాలు డేస్ అండ్ థీమ్స్ చూద్దాం. నవంబర్ ఇరవై మూడున నేషనల్ క్యాష్యూ డే, జాతీయ జీడిపప్పు దినోత్సవాన్ని అయితే నవంబర్ ఇరవై మూడున జరుపుకుంటాం. నవంబర్ ఇరవై నాలుగున India observes the Guru Tegh Bahadur Shaheed Diwas. భారతదేశం గురు తేజ్ బహదూర్ షాహిదీ దివాస్ని అయితే నవంబర్ ఇరవై నాలుగున జరుపుకుంటుంది. నవంబర్ ఇరవై నాలుగున లచిత్ దివాస్ను కూడా జరుపుకుంటాము. Commemorates the Lachit Barphukan's victory at sixteen seventy one battle of Saraighat, symbolizing Assamese pride and resistance against the Mughal expansion. Okay, Mughal ఎక్స్పాన్షన్కి సంబంధించి అస్సాం వాళ్ళు చేసిన పోరాటానికి సంబంధించి లచిత్ బార్కోనా విక్టరీకి సంబంధించి లచిత్ దివాస్ని ఇరవై నాలుగు నవంబర్ని అయితే జరుపుకుంటారు. ఇరవై ఐదు November International Day for the Elimination of Violence Against the Women, మహిళలపై హింస నిర్మూలనకు అంతర్జాతీయ దినోత్సవాన్ని ఇరవై ఐదు నవంబర్ని అయితే జరుపుకుంటాము. ఇరవై ఆరు నవంబర్న కాన్స్టిట్యూషనల్ డే ఆఫ్ ఇండియా, భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఇరవై ఆరు నవంబర్న జరుపుకుంటాం. ఇరవై ఆరు నవంబర్న నేషనల్ మిల్క్ డే, జాతీయ పాల దినోత్సవాన్ని ఇరవై ఆరు నవంబర్న జరుపుకుంటాం. థీమ్ వచ్చేసరికి Let's celebrate the power of dairy. ఇది నవంబర్ ఫోర్త్ వీక్లో ఉన్న టాపిక్ వైజ్ కరెంట్ అఫైర్స్ అనేవి. మీకు మంత్లీ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ కావాలన్నా, లేదా జనవరి నుండి అక్టోబర్ దాకా last eight months topic wise current affairs P D Fs కావాలన్నా, హూయిస్కు కావాలన్నా, ఫిఫ్టీ ఫైవ్కి పైగా స్టాటిక్ జీకే టాపిక్స్ పీడిఎఫ్స్ కావాలన్నా అన్నీ కూడా ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లో ప్రింటర్ జిరాక్స్ తీసుకునే ఫార్మాట్లోనే మీ మొబైల్, ల్యాప్టాప్, పీసీలో కూడా డౌన్లోడ్ చేసుకుని చూడొచ్చు, లేదా మీరు ప్రింటర్ జిరాక్స్ తీసుకోవచ్చు. సో ఈ ఫార్మాట్లోనే అందుబాటులో ఉన్నాయి. లింక్ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Competitive exams library dot com వెబ్సైట్లో బండిల్ పీడిఎఫ్ సెక్షన్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి ఎవరికైనా పీడిఎఫ్స్ కావాలనుకుంటే కనుక. వీడియో మీకు యూజ్ అయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పీడిఎఫ్ బై చేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి రీఫ్రెష్ చేస్తే after five minutes buy now ప్లేస్లో వ్యూ ఆప్షన్ అనేది వస్తుంది. డైరెక్ట్గా మీరు మొబైల్, ల్యాప్టాప్, పీసీలో డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని మీరు ప్రింటర్ జిరాక్స్ తీసుకోవాలన్నా సరే తీసుకోవచ్చు. ప్రతి పీడిఎఫ్ ఇంగ్లీష్ తెలుగు లాంగ్వేజ్లోనే ప్రింటర్ జిరాక్స్ తీసుకునే ఫార్మేట్లోనే అందుబాటులో ఉంటాయి, గమనించండి.
ఓకే, సో అలాగే వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో కూడా ఫాలో అవుతూ ఉంటే ఎటువంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you.